SRK news కి స్వాగతం. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను స్వాగతిస్తూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ Ycp లో చేరుతున్నారని Ycp Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని అన్నారు. తాజాగా జగన్ సమక్షంలో Ycp తీర్థం పుచ్చుకున్న చందు సాంబశివరావు, టీవీ రావు, ఉస్మాన్ తో పాటు ఇతర నాయకులతో కలిసి రజనీ సోమవారం మీడియాతో మాట్లాడారు. చంద్రమౌళి నగర్ లోని రజనీ క్యాంప్ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మంచి చేసే ప్రభుత్వానికి, మంచి చేసే మనిషికి ప్రజలు ఎప్పుడూ కూడా అండగా ఉంటారు. ఈరోజు మనం చూస్తున్నట్టయితే మన Guntur పశ్చిమ నియోజకవర్గంలో కూడా అలాంటి మంచికే ప్రజలు మద్దతు పలుకుతూ ఉన్నారు. అలాంటి మంచి నాయకుడికే ప్రజలు మద్దతు పలుకుతూ ఉన్నారు. అలాంటి గొప్ప పాలనకే ప్రజలు మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసినట్టయితే మనతో పాటు మన Guntur వెస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్ట్రెంగ్తన్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలను, అడుగులను తీసుకొచ్చినటువంటి రెవల్యూషనరీ స్టెప్స్ కావచ్చు, రిఫార్మేషన్స్ కావచ్చు, ఈ అన్నిటికీ కూడా ఆకర్షితులై మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాతో పాటు ఉన్నటువంటి సీనియర్ నాయకులు చందు సాంబశివరావు గారు, నేను చెప్పనవసరం లేదు, పొలిటికల్గా ఎంత సీనియర్ అనుభవం ఉంది, ఇక వారి నేపథ్యము మన Guntur లో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాంటి గొప్ప గొప్ప పొలిటికల్గా ఎంతో అవగాహన ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటము చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే టీవీ రావు గారు, మరి వారు ఎంతటి సీనియర్ పొలిటీషియనో, ఎంత రాజకీయంగా మరి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తో, మరి ఇంతటి గొప్ప వ్యక్తులు ఈరోజు మా ముఖ్యమంత్రి గారి విధి విధానాలు నచ్చి మరి పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే వీరిశెట్టి సుబ్బారావు గారు, మరి వారు వారి యొక్క పార్టీలో ఏ విధమైనటువంటి సేవలు అందించారనే విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఉస్మాన్ గారు మీతో మాట్లాడారు, అలాగే షాజిత్ మీతో మాట్లాడారు. కాబట్టి ఈ సీనియర్ నాయకులందరూ కూడా వీళ్ళ వీళ్ళ పార్టీలకు సంబంధించి ఏ విధమైనటువంటి గొప్ప సేవల్ని వారు అందించారు, ఏ విధమైనటువంటి సర్వీస్ని వాళ్ళు ఇచ్చారనేటువంటి విషయం మన Guntur లో అందరికీ కూడా తెలుసు. మరి వీరందరూ కూడా ముఖ్యమంత్రి గారి సమక్షంలో మొన్న పార్టీలోకి రావటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఈరోజు అందరూ కూడా మరి ఈ విషయాల్ని పంచుకుందామని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది కండక్ట్ చేసుకోవడం జరిగింది. వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు వారందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. సెక్టార్స్లో ఉన్నటువంటి ప్రజలు ఎంతగా ఈరోజు వాళ్లకు లబ్ధి జరిగింది. ఎంతగా జగనన్న పాలన రాష్ట్రంలోని ప్రజల్లో అనేక విధాలుగా ఒక చెరగని ముద్ర వేసుకుందనేది ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా చెప్తారు. మనం ఎన్నడూ చూడలేదు, మనం ఎన్నడూ వినలేదు, ఇప్పుడు చూస్తున్నాం. జగనన్న పాలన వల్ల ఈరోజు అనేక రిఫార్మ్స్ ఈ రాష్ట్రంలో వచ్చాయి. ప్రజలకు ఎన్నడూ ఎప్పుడు ఊహించుకోలేనంతటువంటి మేలు జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు మనం చూసినట్టయితే ఈరోజు అనేక సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి వల్ల ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఒక అభివృద్ధి దిశగా అడుగులు ముందుకు వేస్తూ ఉంది. ఇక ముందు ముందు కూడా ఇవి కొనసాగించుకోవాలి. ముందు ముందు కూడా ఇలాంటి ఒక సంక్షేమాన్ని ముందు ముందు కూడా వాళ్ళ యొక్క కుటుంబాల సంతోషం కోసం ప్రజలు బాగుండాలంటే ఇలాంటి సంక్షేమాన్ని మేము కాపాడుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ప్రజల్లోనే ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి జగనన్న పాలనని ప్రతి ఒక్కరూ కూడా జగనన్న పాలనని హర్షించి జగనన్న పాలనకి మద్దతుగా ఉండాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మరీ ముఖ్యంగా చూసినట్టయితే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ప్రతి ఒక్కరూ కూడా మరి ఎంత పెద్ద ఎత్తున మద్దతుగా ఉంటున్నారో మేమంతా సిద్ధం సభల్లో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో పేదలకు మంచి చేసినటువంటి ఒక నాయకుడిగా, ప్రజలకు ఒక ప్రజల యొక్క గుండెల్లో ఒక చెరగని ముద్రని తన యొక్క పాలన తనదైన పాలనతో ముద్ర వేసుకున్నటువంటి ఒక గొప్ప నాయకుడిగా మరి ముఖ్యమంత్రి గారు చేసినటువంటి మంచి పనులు రాష్ట్ర ప్రజల గుండెల్లో మరి మిగిలిపోయాయి. ఎప్పుడు కూడా ఒక మంచి ముద్రని వేసుకున్నాయి. ఇవి కొనసాగించుకునేటువంటి బాధ్యతని ఈరోజు రాష్ట్రంలోని ప్రజలే తీసుకున్నారు. ఎందుకంటే ప్రజల్లో ప్రజలు ఇస్తున్నటువంటి ఆశీస్సులు కావచ్చు, ప్రజలు వ్యక్తపరుస్తున్నటువంటి మద్దతు ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజలంతా కూడా మరలా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి మనకంతా కూడా స్పష్టంగా అర్థమవుతోంది.
ఈ నెల పదమూడవ తారీఖున గౌరవ మంత్రివర్యులు, మన నియోజకవర్గం క్యాండిడేటు, Guntur వెస్ట్ క్యాండిడేటు శ్రీమతి విడదల రజనీ గారి ప్రోత్సాహంతో, అలాగే అయోధ్య రామిరెడ్డి గారి మోటివేషన్ తోటి నేను సీఎం గారిని కలవటం, సీఎం గారి ఆశీస్సులతోటి పార్టీలో చేరటం జరిగింది. అప్పటి వరకు కూడా నేను భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేశాను. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో కూడా పదిహేను సంవత్సరాలు పనిచేశాను. రెండు వేల నాలుగు నుంచి యాక్టివ్గా పాలిటిక్స్లో పనిచేస్తున్న నాకు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు, ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి స్కీమ్స్ని ఆయన ఇంట్రడ్యూస్ చేశారు, ఎలా పనిచేశారు అనేది చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేయడానికి, అవగాహన చేసుకోవడానికి, దాన్ని మరి విమర్శనాత్మకంగా చూడటానికి ఒక అవకాశం దొరికింది.
రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అనేక స్కీమ్స్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రడ్యూస్ చేస్తున్నారో వాటిల్లో మెజారిటీ స్కీమ్స్ని నేను కూడా పబ్లిక్గా మీడియా పరంగా అనేక డిస్కషన్స్లో నేను వాటిని సపోర్ట్ చేశాను, ఓపెన్గానే ఎండోర్స్ చేశాను వేరే పార్టీల్లో ఉన్నప్పటికీ. దానికి కారణం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం అంటేనే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు ఏర్పాటు చేసుకునే ఒక సిస్టమ్. ఈ సిస్టంలో ప్రజలందరినీ భాగస్వాములు చేయాలని, ఈ ప్రజల్లో ఎవరికైతే ఎక్కువగా అవసరాలు ఉన్నాయో, ప్రభుత్వంతో అవసరాలు ఉన్నాయో, ప్రభుత్వం మేలు చేయగలదో ఆ సెక్షన్స్కి ప్రభుత్వం అండగా నిలబడాలనేదే ప్రజాస్వామ్య స్ఫూర్తి. దీని ఏమంటారంటే మనం మన సొసైటీని ఒక పిరమిడ్ లాగా ఊహించుకుంటే ఎక్కువ మంది కింద ఉంటారు. వాళ్ళకి బేసిక్ నీడ్స్ అంటే కనీస అవసరాల కోసం పాపం వాళ్ళు సతమతమవుతుంటారు. వాళ్ళని గుర్తించి వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకి ఒక నివాసం ఏర్పాటు చేయటం, వాళ్ళు మంచి బట్టలు ఏర్పాటు బట్టలు వేసుకునే విధంగా సహాయపడటం, వాళ్ళకి ఫుడ్ విషయంలో సెక్యూరిటీ ఇవ్వటం, ఫుడ్ అందచేయటం, విద్యను అందజేయటం, వైద్యాన్ని అందచేయటం, ఇవి కనీస అవసరాలు ప్రభుత్వాలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యానికి ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ కూడా అవే. అయితే మరి గత ప్రభుత్వాలు చేయలేదా అంటే చేసి ఉండొచ్చు అరకొరగా. జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్గా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఈ అంశాలని కోర్ ఇష్యూస్గా తీసుకుని దీని మీదే ప్రధానంగా ఫోకస్ చేస్తూ ఇవి సరిగ్గా ఉన్నప్పుడే ప్రజలు ఆరోగ్యంగా, ఆనందంగా, కేపబుల్గా తయారవుతారు. వీళ్ళు రాబోయే తరాలకి మంచి ఊతంగా నిలబడతారు. ఇవాళ ఉన్నటి బాలబాలికలే రేపటి పౌరులు. వాళ్ళని తీర్చిదిద్దితేనే మనకి మానవ వనరులు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఇలా ఇప్పటి అవసరాలు, రాబోయే తరం అవసరాలని గుర్తిస్తూ ఈ సెక్షన్స్ని పైకి తీసుకురావాలని చెప్పేసి ఆయన ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ గత ఐదు సంవత్సరాలుగా సపోర్ట్ చేశాను. మరి ఈ ఐదు సంవత్సరాలుగా నేను ఇక్కడికి రావచ్చు కదా, ఇక్కడ ఉండే సపోర్ట్ చేయొచ్చు కదా అని కొంతమందికి అనుమానం రావచ్చు. ప్రతిదానికి ఒక టైం ఉంటుంది, ప్రతిదానికి అసెస్మెంట్ పీరియడ్ ఉంటుంది, ప్రతిదానికి ఇంక్యుబేషన్ పీరియడ్ ఉంటుంది. మనం స్కీము ఇంట్రడ్యూస్ చేయటంతోనే సరికాదు, ఆ స్కీము ఎలా ఇంప్లిమెంట్ అవుతుందో చూడాలి, దాంట్లో మంచి చెడులు చూడాలి, అది సస్టైనబుల్ అవునా కాదా చూడాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మళ్ళీ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం ఎలాంటి, ఈ నాయకులు, ఈ నాయకత్వం ఎలాంటి ప్రయత్నం చేస్తారో కూడా చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల రూపంలో ఇస్తున్నటువంటి ఈ స్కీమ్స్ అన్నీ కూడా బాటమ్ ఆఫ్ the పిరమిడ్ని పైకి తీసుకురావడంతో పాటు, అంటే పేద బడుగు బలహీన వర్గాలను ఒక స్టెప్ పైకి తీసుకురావాలి అనే సదుద్దేశాన్ని ఆయన విడిచిపెట్టకుండా మళ్ళీ రెండో టర్మ్ ఎలక్షన్స్కి వెళ్తున్నప్పుడు కూడా నేను అదే దాన్నే ప్రమోట్ చేస్తాను, నేను స్టిక్ అయి ఉన్నాను, నేను వణకను తొణకను, నేను I'm committed to my my core principles అని ఏదైతే అనగలుగుతున్నాడో That shows his strength. అది ఆయన బలాన్ని, ఆయన వాదనకున్న బలాన్ని చూపిస్తుంది. కాబట్టి now is the right time for me to join forces అని అనిపించింది నాకు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేయాలని నిర్ణయించుకోవడం, దానికి మేడం గారు, మేడం రజనీ గారు, అలాగే అయోధ్య గారు, ఇంకా అనేక మంది నాకు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి మన జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా ఏదో ఒక టైంలో నాకు పరిచయమే, ఫ్రెండ్సే, కొంతమంది బంధువులే. వాళ్ళందరి ప్రోత్సాహం కూడా ప్రోత్సాహంతో కూడా నేను పార్టీలోకి రావడం జరిగింది.
శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల పదిహేడున Guntur నగరంలో శ్రీరామనవమి శోభయాత్ర జరగనుంది. ఈ మేరకు శ్రీరామ ఉత్సవ సమితి సభ్యులు సోమవారం బ్రాడీపేటలోని ఓ హోటల్లో యాత్రకి సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఇందులో భాగంగా ఉత్సవ సమితి అధ్యక్షులు లోకేష్ గుప్తా, సమితి సభ్యులు బ్రహ్మారెడ్డి, వేణుగోపాల్ మాట్లాడారు. బృందావన్ గార్డెన్స్ లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి యాత్ర ప్రారంభమై మల్లారెడ్డి నగర్ లోని అయ్యప్ప స్వామి దేవస్థానం వరకు ఈ యాత్ర కొనసాగుతుందని చెప్పారు. ముప్పై వేల మందికి పైగా హిందూ బంధువులు ఈ యాత్రలో పాల్గొంటారని చెప్పారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి.
శ్రీరామ ఉత్సవ సమితి ఇది మనం ఈ సంవత్సరం శ్రీరామనవమి ఏడోసారి జరుపుకుంటున్నాము. రథయాత్ర రథయాత్ర బైక్ యాత్ర, ర్యాలీ అన్నీ కూడా అదేనండి. రథయాత్ర శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామ ఉత్సవ సమితి వారు చేస్తున్నాము. మన బృందావన గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి గుడి నుంచి ఈ యాత్ర ఎప్పటిలాగే బయలుదేరి మన lodge centre, Brodipet, women's college road, fancy Kalyanapam road, Hanuman Chowk, మన hospitals road, bus standing, Jinnah tower, Patnam Bazar, Etukuru road, Nalla Cheruvu అలా మీదుగా మనకి మల్లారెడ్డి అయ్యప్ప స్వామి గుడి దగ్గరికి చేరి యాత్ర ముగుస్తుందండి. ఈ యాత్రలో పోయిన సంవత్సరం మీ మీడియా మిత్రులందరికీ తెలుసు, అందరికీ సుమారుగా ఒక ఇరవై వేల మంది వరకు రామభక్తులు, హిందూ బంధువులు అందరూ కూడా వచ్చారు. ఈ సంవత్సరం అయోధ్యలో రామ మందిర భవ్య మందిర నిర్మాణం మా అందరి మనందరి కల నెరవేరింది. ఆ సందర్భంగా ఇంకొంచెం మంది మన రామభక్తులు, హిందూ బంధువులు అందరూ కూడా అధికంగా పాల్గొంటారని కూడా మేము కోరుకుంటున్నాము. మరి ఇక్కడి నుంచే బయలుదేరుతుంది. ఇరవై వేల మంది ఈ పోయిన సంవత్సరం, వచ్చే సంవత్సరం ముప్పై వేల మందితో చేద్దామని ఈ సంవత్సరం మా ఆలోచన అండి. దాన్ని మీ మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించాలి. మరి ఈ సంవత్సరం మనకి అనుకోకుండా ఎన్నికలు కూడా వచ్చినాయి. దాంతో కొద్దిగా పోలీస్ వారు, గవర్నమెంట్ వారు కూడా మాకు సహకరించి, పోయిన సంవత్సరం మాకు పోలీస్ వారు బాగా సహకరించారు. ఈ సంవత్సరం కూడా పోలీస్ వారు బాగా సహకరించి ఈ యాత్రను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ప్రతి ఏటా లాగే ఈ ఏడాది కూడా శ్రీరామనవమి రోజున శ్రీరామోత్సవ సమితి నేతృత్వంలో వారి ఆధ్వర్యంలో శ్రీరామనవమి శోభాయాత్ర కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా చేయాలని
మా యొక్క సమితి సభ్యులందరూ కూడా నిర్ణయించుకొని గత రెండు నెలల నుంచి దీనిపైన సమీక్ష సమావేశం జరిపి ఏప్రిల్ పదిహేడు బుధవారం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు గార్డెన్స్లోని బృందావని బృందావన్ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి ఈ శోభాయాత్రని ప్రారంభమవుతుంది. Guntur నగరంలో ఉన్న ప్రముఖులందరూ ఈ శోభాయాత్రకి హాజరవుతారు. ఈ ఏడాది హైకోర్టు చీఫ్ జస్టిస్ కృష్ణమోహన్ గారు కూడా గత ఏడాది వచ్చారు. ఈ ఏడాది కూడా వారు రావడానికి అంగీకరించారు. పోయిన ఏడాది మన Guntur జిల్లా ఎస్పీ ఆరిఫ్ ఎస్పీస్ గారు దాదాపుగా మూడు వందల మంది పోలీస్ సిబ్బందిని కేటాయించి ఈ యాత్రకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ కానీ లా అండ్ ఆర్డర్ కానీ చాలా చక్కగా మాకు సహకరించారు. ఇప్పటికే జిల్లా ఎస్పీ తుషార్ డూడి గారిని కలిసి ఈ శోభాయాత్రకి సహకరించాలని కోరాం. వారు కూడా సానుకూలంగా మీరు చేయాల్సింది చేయండి, మా వైపు నుంచి మీకు కూడా అన్ని సహకారాలు అందిస్తామని చెప్పారు. Guntur లో ఉన్న ఎవరైతే అధికారులు ఉన్నారో వారందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది.
గత ఆరు సంవత్సరాల నుంచి ఎంతో దిగ్విజయంగా దేవిద్యమానంగా జరుగుతున్నటువంటి శ్రీరామనవమి శోభాయాత్రని ఇది ఏడో సంవత్సరం కూడా మనం బృందావన గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి గుడి నుంచి ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి గుడి నుంచి ఇది మొదలయ్యి అయ్యప్ప స్వామి గుడి, ఇస్కాన్ టెంపుల్ పక్కన ఉన్నటువంటి అయ్యప్ప స్వామి గుడి అక్కడికి రెండు గంటలకల్లా చేరుతుంది. అక్కడి నుంచి అన్న ప్రసాదాలు తీసుకొని ఈ కార్యక్రమం ముగుస్తుందన్నమాట. అలాగే Guntur నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవాలయాన్ని అనుసంధానంగా, ప్రతి ఒక్క హిందూ బంధువుకి అనుసంధానంగా ఈ ర్యాలీని దిగ్విజయంగా జరపాలని ప్రతి ఒక్కళ్ళు దీనికి Guntur నగరంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు హిందూ బంధువులందరూ దీనికి సహకరించి మీరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా శ్రీరామ సమితి ఉత్సవ సమితి తరఫున కోరుకుంటున్నాం. అలాగే మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులకి, Guntur నగరంలో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలకి, డాక్టర్లకి, మిగతా ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ సంవత్సరం గతంలో జరుపుకున్న దానికంటే ఎక్కువగా అద్భుతంగా ఒక ముప్పై నుంచి నలభై వేల మందితోటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అలాగే సక్సెస్ చేయాలని మీ తరపున పోలీస్ డిపార్ట్మెంట్ వారికి రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళందరూ మాకు సహకరించాలని, ఈ Guntur నగరంలో ఈ శ్రీరాముని శోభాయాత్ర దిగ్విజయంగా జరగాలని, ఆ శ్రీరాముని ఆశీస్సులు మన Guntur నగర ప్రజలందరిపైన ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఎన్డీఏ కూటమి ప్రచారానికి ప్రజల నుండి విశేషమైన స్పందన లభిస్తుందని తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మహమ్మద్ నసీర్ హర్షం వ్యక్తం చేశారు.
ప్రజా దీవెన కార్యక్రమం యాత్రలో భాగంగా బుచ్చయ్యతోట నెహ్రూ నగర్ ప్రాంతంలో మొహమ్మద్ నజీర్ సోమవారం విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. తూర్పు నియోజకవర్గ సమస్యలపై పూర్తిగా అవగాహన ఉందని, ప్రజలు తమ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని పిలుపునిచ్చారు. Tdp అధికారంలోకి వచ్చినప్పుడే వడ్డెర సామాజిక వర్గం అభివృద్ధి చెందుతుందని వడ్డెర సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ వెంకటరెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో సోమవారం వడ్డెర సంఘ రాష్ట్ర అధ్యక్షులు తన్నీరు ఏడుకొండలతో కలిసి వెంకటరెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలో Tdp బీసీ అభ్యర్థుల గెలుపు కోసం తమ వంతు కృషి చేస్తున్నామని, ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా తమ సామాజిక వర్గాన్ని చైతన్యం చేస్తున్నామని చెప్పారు.
రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర్లంతా తెలుగుదేశం పార్టీకి అండా దండగా ఉండాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు Guntur విచ్చేయడం జరిగింది. ఇక్కడ మన బీసీ బిడ్డ అయినటువంటి గల్లా మాధవి గారిని గెలిపించాలని చెప్పి ఈ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేలు పైన వడ్డెర సోదరులు ఉన్నారు, ఓట్ బ్యాంక్ కలిగి ఉంది. ప్రతి ఒక్క వడ్డెర గూడెము తిరిగి తెలుగుదేశం పార్టీకి గల్లా మాధవి గారిని అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని గెలిపించాలని చెప్పి ప్రతి గూడెం తిరిగి అంతలాక రేపు తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తే బీసీ డిక్లరేషన్లో వడ్డర్లకు మొట్టమొదటిగా మంగళగిరిలో మొన్న జరిగిన బీసీ డిక్లరేషన్లో వడ్డర్లను ఎస్టీలో చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే యాభై సంవత్సరాలకే పింఛన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. అలాగే ప్రధా ప్రమాదకరమైన వృత్తి చేస్తున్న వడ్డర్లు ప్రమాదవశాత్తు చనిపోతే పది లక్షలు ఎక్స్గ్రేస్ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అలాగే ఈ రాష్ట్రంలో మైనింగులు, క్వారీలు, గనులు అగ్రకులాల చేతుల్లో ఉన్నాయి. తెలుగుదేశం అధికారం లేకొస్తానే ముప్పై పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి వడ్డర్లను అన్ని విధాలు ఆదుకుంటాము, ఆ క్వారీలలో గనుల్లో ముప్పై పర్సెంట్ రిజర్వేషన్ వడ్డర్లకు కేటాయిస్తామని చెప్పి కూడా నారా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అలాగే వడ్డర్ల ఆరాధ్య దైవమైనటువంటి వడ్డే ఓబన్న గారి జయంతి ప్రభుత్వం తరఫున అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఈరోజు ఇప్పుడే మా మిత్రుడు చెప్పడం జరిగింది, వడ్డెర తెలుగుదేశం పార్టీ వడ్డెర సాధికారిక కన్వీనర్గా మాట్లాడిన అన్ని మాటలన్నీ కూడా మేమందరం కూడా ఆమోదిస్తున్నాం. రెండోది, ఇప్పుడు వడ్డెర సామాజిక వర్గం ఆకర్షితులైనది దేనికోసం అంటే, మొన్న బీసీ డిక్లరేషన్ జరిగిన దానిలో ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టుగా ఎస్టీలో చేర్పిస్తామంటాం కానీ యాభై సంవత్సరాలకి బీసీ బీసీ సామాజిక వర్గంలో పెన్షన్ ఇవ్వటం కానీ, క్వారీల్లో థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ అంటే చట్టం చేయమని అడుగుతున్నాం. క్వారీల్లో జీవో ఇస్తే మాకు మా దగ్గరకు వచ్చేటప్పుడు అందటం వల్ల క్వారీల్లో కొడ కొట్టేటప్పుడు తప్ప మాకు తెలియటం వల్ల. కాబట్టి క్వారీల్లో మాకు రిజర్వేషన్ ఇస్తే మా జాతి మా జీవితాలు బాగుపడతాయి. క్వారీల్లో ఇంకా కొన్ని సామాజిక వర్గాలు చేసే కులాలకు కూడా అది వర్తించుద్ది. కాబట్టి దాన్ని చట్టం చేయమని చంద్రబాబు నాయుడు గారిని డైరెక్టర్గా అడగటం జరిగింది. మొన్న బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. దానికోసమని రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర్లకి ఒకే ఒకే మాట మీద తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపేయాలని మిత్రపక్షమైనటువంటి జనసేన, బీజేపీ ఈ కూటమికి గెలిపించాలని మేమంతా కూడా దాదాపుగా ఇంకా ఎవరన్నా అదర్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా తెలియజేస్తాం.
ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, Guntur పశ్చిమ నియోజకవర్గంలో వైకాపా అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాజీ మంత్రి విడదల రజనీ గారు ఆమె కార్యాలయం వద్ద తన అనుచరులు, పార్టీ కార్యకర్తలు పోలీస్ విధి నిర్వహణలో తన ఉద్యోగం నిమిత్తం విధులు నిర్వహిస్తున్నటువంటి ఒక కానిస్టేబుల్, అతను ఒక వడ్డెర కులస్తుడు, బీసీ బిడ్డ. అతను ట్రాఫిక్ క్లియర్ చేయండి అమ్మా, వెహికల్స్ అన్నీ కొంచెం రద్దీగా ఉన్నాయి, ఇబ్బందిగా ఉందని అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని రిక్వెస్ట్ చేస్తుంటే తీవ్రంగా అతని మీద దాడి చేశారు. వీళ్ళ సంక్షేమ ప్రభుత్వాన్ని అందిస్తుంది ఏమా ఒక నిజమైన బీసీ? నీవు ఒక నిజమైన బీసీ బిడ్డవైతే తన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగరీత్యా ట్రాఫిక్ క్లియర్ చేయండి అని అన్నటువంటి వ్యక్తిని దాడి చేసి ఇబ్బంది పెట్టినటువంటి మీ కార్యకర్తల్ని ఇంతవరకు మీరు మందలించారా? పోనీ ఆ కానిస్టేబుల్ని ఇంతవరకు ఏమైనా పరామర్శించారా? స్వయంగా డిఎస్పీ గారు ఒప్పుకున్నాడు, దాడి జరిగింది, ఇబ్బంది పెట్టారని. అందరం కూడా పేపర్లో చూసాం, దాని మీద చాలామంది స్పందించాం. ఇంతవరకు నోరు తెరవని ఈ మంత్రికి ఏమైనా బుద్ధి ఉందా? ఇదా మీరు చేసే సంక్షేమ పరిపాలన?
పదవులు అలంకారప్రాయం కాదని, బాధ్యతల్ని పెంచేవి మాత్రమే అని Tdp రాష్ట్ర కార్యనిర్వాహక నూతన కార్యదర్శి తాడిశెట్టి మురళీమోహన్ అన్నారు. Tdp తీర్థం పుచ్చుకున్న కొన్ని గంటల్లోనే మురళీమోహన్ కి Tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించడంతో శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో వైసీపీకి చెందిన పలువురు నాయకులు మురళీ సమక్షంలో Tdp తీర్థం పుచ్చుకుంటున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.